ఈ వీడియోలో బైబిల్ గ్రంథంలోని ఒక గొప్ప తల్లి అయిన రిస్పా అనే స్త్రీని గురించి మనం తెలుసుకుందామా? చనిపోయిన తన పిల్లల కొరకు ఆమె ఏం చేసిందో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. రెండో సమూయేలు గ్రంథము 21వ అధ్యాయంలో ఈమెను గురించిన ప్రస్తావన మనకు కనబడుతుంది. గిబియోనులు దావీదు దగ్గరకు వచ్చినప్పుడు మీకు ఏం కావాలి అని అడగగా వారు మాకేమీ వద్దు, సౌలుకు సంబంధించిన వారిని మాకు ఇస్తే చాలు అని అడిగినప్పుడు ఏడుగురిని దావీదు వారికి అప్పగిస్తాడు. అయితే గిబియోన్లు ఆ ఏడుగురిని కూడా ఉరితీసి చంపేస్తారు. ఆ ఏడుగురిలో ఇద్దరు సౌలు ఉపపత్ని అయిన రిస్పాకు పుట్టినవారు. వారి మరణం తెలిసి ఈ రిస్పా తన కుమారుల కళేబరం యొద్దకు వెళ్లి ఆ శవాల మీద గోనెపట్టను కప్పి ఆకాశ పక్షులు, అడవి మృగాలు ఆ మాంసం తినకుండా చాలా కాలం, అంటే పంటలు పండేంత వరకు, భూమి మీద వర్షం పడేంత వరకు ఆ శవం దగ్గరే కూర్చుని ఏడుస్తూ ఆ శవాలను కాపాడుకుంటూ ఉంది. ఈ విషయం తెలిసిన దావీదు ఆ కళేబరాలను మరలా వెనక్కి తెప్పించాడు. ఎంత గొప్ప తల్లో కదండి ఈ రిస్పా.